జియోమార్ట్ ఫ్రాంచైజ్ అనేది గొప్ప ఆన్లైన్ కిరాణా మార్కెట్. ఇది తాజా పండ్లు, కూరగాయలు, ప్యాక్ చేసిన ఆహారం, పెంపుడు జంతువుల ఆహారం, ఇంటి శుభ్రత ఉత్పత్తులు, వ్యక్తిగత సంరక్షణ మరియు ఇతర రోజువారీ వినియోగ ఉత్పత్తుల యొక్క రీటైల్ అమ్మకాలు మరియు డెలివరీని నిర్వహిస్తోంది. ప్రధానంగా ఈ బ్రాండ్ 2019లో భారతదేశంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించబడింది మరియు ఇప్పటి వరకు దాదాపు 200 పైగా నగరాలను కవర్ చేసి విజయవంతమైన బిజినెస్గా ఎదిగింది. జియోమార్ట్ ఆన్లైన్ కిరాణా డెలివరీ సర్వీస్ మరియు ఫ్రాంచైజీ యొక్క ప్రధాన ప్రయోజనాల కారణం చేత ఈ జియోమార్ట్ బిజినెస్ బాగా స్థిరపడింది. యూజర్ ఫ్రెండ్లీ వెబ్సైట్ సౌకర్యం మరియు యాప్ని నావిగేట్ చేయడం వంటి సులభమైన వాటి వల్ల జియో ఫ్రాంచైజ్ బాగా విస్తరించింది. డెలివరీ స్లాట్లకు అనుకూలమైన ఎంపికలు ఉన్నాయి. ప్రత్యేకమైన ఉత్పత్తుల శ్రేణిగా పేరు పొందింది. రిలయన్స్ జియో ఇన్ఫోకామ్ లిమిటెడ్ ఒక ప్రైవేట్ కంపెనీ. ఇది భారతీయ టెలికాం కంపెనీగా భారతదేశంలోని దాదాపు అన్ని రకాల వ్యాపార రంగాల్లో మంచి స్థానాన్ని ఆక్రమించింది. ఇప్పుడు ఈ కంపెనీ ఫేస్బుక్ సహకారంతో జియో మార్ట్ కంపెనీ అనే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ను ప్రారంభించింది. కానీ ఇది దేశంలోని అన్ని ప్రాంతాల్లో ఇంకా అందుబాటులో లేదు. ప్రస్తుతం జియోమార్ట్ డీలర్షిప్ కేవలం థానే, నవీ ముంబై మరియు కళ్యాణ్ ప్రాంతాల్లో మాత్రమే పనిచేస్తుంది. మీరు జియోమార్ట్ డిస్ట్రిబ్యూటర్గా చేరితే భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ అతిపెద్ద కంపెనీలో భాగస్వామి అవుతారు. అంతేకాకుండా మీరు ఇతర జియోమార్ట్ ఆఫర్లు మరియు సౌకర్యాలతో పాటు అధిక కమిషన్ పొందొచ్చు. మీ పనిని సౌకర్యవంతంగా చేసుకోవడానికి ఉపయోగపడే హై ఎండ్ టెక్నాలజీ, GSTకి సంబంధించిన సహాయం మరియు ఇంకా చాలా డిస్కౌంట్లు వంటి ప్రయోజనాలను కూడా మీరు పొందొచ్చు.
జియో మార్ట్ ఫ్రాంచైజీలో దాదాపు 50,000కు పైగా కిరాణా సరుకులు మీకు లభిస్తాయి. జియో మార్ట్ కంపెనీ ద్వారా బుక్ చేసిన వస్తువులను మీకు ఉచితంగా హోమ్ డెలివరీ ద్వారా అందిస్తుంది. జియో మార్ట్లో ఇదే వస్తువును ఇంతే ధరకి కొనాలనే నియమం లేదు. ఫ్రీ రిజిస్ట్రేషన్లో భాగంగా 3,000 రూపాయలు పొదుపు కూడా లభిస్తుంది. మీరు జియో మార్ట్లో ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విధానం ద్వారా వస్తువులను కొనుగోలు చేయొచ్చు.